ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇండిపెండెన్స్ సేల్ అని, ఫ్రీడమ్ సేల్ అని ఇలాంటి అనేకమైన ఆఫర్లు మీరు ఎక్కడో అక్కడ చూస్తూ ఉంటారు. నిజానికి చదవాలి అనుకునే ఒకానొక జిజ్ఞాస ఉన్నప్పటికీ ఏ వివిధ కారణాల వల్ల, అంటే ఆర్థిక పరమైన, ఇతరత్రాపరమైన కారణాల వల్ల, లేదా మోటివేషన్ లేకపోవడం వల్ల కొంతమంది ఆగిపోతూ ఉంటారు. ఈ ఆగస్టు 15 ఒక ప్రతినబూనుదాం. ఈ ఆగస్టు 15 నుంచి స్పెషల్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. నేను కూడా మీకు సహకరిస్తాను. ఏంటంటే Akella-raghavendra eGurukulam for IAS అనే యాప్లోకి వెళితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నోటిఫికేషన్ సంబంధించి ఇంతవరకు ఉన్న కోర్సు దాదాపుగా ఒక 80-90 వీడియోలతోటి కూడిన కోర్సు ఎంత ఉందో దానికన్నా తక్కువగా మీకు అందించే ఏర్పాటు ఈ గురుకులం వారు చేస్తున్నారు. అందిపుచ్చుకోండి అవకాశం. 8897826108కి ఫోన్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. కేవలం చదువు అనేది వివిధ కారణాల వల్ల ఆగిపోవడం అనేది జాతిలో జరగకూడదన్నదే దీని వెనకాల ఉద్దేశం.